ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవాని. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనం ఈరోజు చాలామంది అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, మాకు ముఖ్యంగా జాగ్రత్త చెప్పండి, 2026 సంవత్సరంలో ఎటువంటి విషయాలలో జాగ్రత్తగా ఉండాలి, ఈ ముఖ్యంగా ఇవి చెప్పండి. అదృష్టం ఎలాగో కలిసి వస్తుంది, బాగా కలిసి వచ్చి ఎలాగో వస్తాయి, మీరు చెప్పేశారు ఆల్రెడీ వేటి వల్ల కలిసి వస్తున్నాయి, కాకపోతే మెయిన్గా జాగ్రత్త చెప్పండి అని అడుగుతున్నారు. అయితే ఇక్కడ ఒక్కొక్క రాశిని బట్టి, ఒక్కొక్క లగ్నాన్ని బట్టి పాపగ్రహాలు ఎలా ఉన్నాయి, శుభగ్రహాలు ఎలా ఉన్నాయి, దాని మీద శుభ ఫలితాలు జాగ్రత్తలు చెప్పడం జరుగుతుంది. అయితే ఈ యొక్క అంశాలని చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కటిగా మనం తెలుసుకుందాం. ధనస్సు లగ్నము లేదా ధనస్సు రాశి వారికి అసలు 2026 సంవత్సరంలో ప్రధానంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, అసలు గ్రహస్థితి ఎలా ఉన్నాయి? మన గురువు సప్తమంలో ఉన్నాడు, మంచిదే, గురుబలం ఉంది. అదేవిధంగా అష్టమంలోకి ఎగ్జాల్టెడ్ హౌస్లో జూన్లోకి వెళ్తున్నప్పటికీ, జూన్ మాసంలో వెళ్తున్నప్పటికీ ఏం టెన్షన్ పడకండి, రెండవ స్థానాన్ని చూస్తాడు. అష్టమ గురువు ఏం భయపడకండి. ఇక భాగ్యంలో ఉండే కేతు మాత్రం కొంత పుణ్యక్షేత్ర దర్శనాన్ని ఇస్తాడు. సో అది కూడా పెద్దగా ఇబ్బంది ఏం లేదు. కాకపోతే నైన్త్ హౌస్ అనేటువంటిది బ్యాంకింగ్ దాచుకున్న ధనాన్ని కూడా చెప్తుంది కాబట్టి బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ చేసే విషయంలో మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. ఇక మూడులో ఉండే రాహు పర్టికులర్గా పరాక్రమ యోగము, ఏదైనా సరే ధైర్యంగా సాహసోపేతంగా చేసేటువంటి యోగాలని ఇక్కడ ఇస్తున్నాడు. So don't worry. ఇక మనము ముఖ్యంగా కాన్సన్ట్రేషన్ చేయవలసింది ఏంటంటే లగ్నం నుంచి లేదా రాశి నుంచి 4వ స్థానంలో శని యొక్క సంచారం జరుగుతుంది. ఇది మీరు ప్రధానంగా జాగ్రత్త తీసుకోవాల్సినటువంటి అంశము. అంటే దీనికి మరి ఏం చేయాలి? ఏదైనా ప్రాపర్టీ తీసుకుంటున్నామా, మనం అనవసరంగా వేరే వేరే వాటిలో ఎంటర్ అయ్యి అవమానాలు పొందుతున్నామా? అదేవిధంగా మరొక విషయం ఏంటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఇక్కడ కాన్సన్ట్రేషను, అవమానాలు పొందడము, మరియు అదేవిధంగా గమనించినట్లయితే మీరు కొన్నిసార్లు చూడండి, ఒక్కోసారి ఏమవుతుంటుందంటే ఈ చతుర్థ భావంలో ఎప్పుడైతే శని ఉంటున్నాడో కొంచెం ఈ కన్స్ట్రక్షన్ రిలేటెడ్ ప్రారంభించి రావాల్సిన డబ్బులు రాకముందే ప్రారంభించేసి వస్తాయిలే అని అవి రాక ఇబ్బంది పడతామా, అలాగే తల్లి యొక్క ఆరోగ్య విషయంలోని అనవసరమైన నిందలు ఏమైనా పడతామా, ఇటువంటి వాటికి ఈ పని చేయడం వల్ల అనవసరం నిందలు వస్తాయనుకునే వాటికి దూరంగా ఉండగలిగితే 2026 సంవత్సరం మీరు చాలా చాలా హ్యాపీగా ఉంటారు. దీంతో పాటు అర్ధాష్టమ శని ప్రభావం తగ్గడానికి మనకి చూడండి శని త్రయోదశులు వస్తూ ఉంటాయి. ఆ సమయంలో కాస్త తైలాభిషేకం చేసుకోవడము, గోవులకి బెల్లం తినిపించడము, ఏదైనా వెంకటేశ్వర స్వామి ఆలయం లేదా విష్ణు ఆలయం, దత్తాత్రేయ ఆలయాలకు వెళ్ళి లేదా కాలభైరవుడు ఆలయానికైనా వెళ్ళి దర్శనం చేసుకుంటే అక్కడ ఏదైనా మీ సేవ చేయడం చేయండి. బెల్లముతో చేసిన పదార్థం ఏదైనా స్వామివారికి నైవేద్యం కప్పి పంచిపెట్టండి. గోవులకి బెల్లం తినిపించండి, ఖచ్చితంగా మీకు బాగుంటుంది. ముందుగా మేషరాశి వారి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు ఏలిన నాటి శని నడుస్తుంది అనేటువంటిది ప్రతి ఒక్కరికి భయం భయంగా ఉంటుంది. మీ ఏమీ భయపడకండి, గుర్తుపెట్టుకోండి. ఏలినాటి శని అనగానే ఏదో అయిపోతుంది అని కాదు, స్లో అవుతాయి, కొంచెం మందుడు అంటారు శనిని, శని భగవానుడిని. కాబట్టి మందస్థంగా నడుస్తూ ఉంటాయి, అంటే స్లో మూమెంట్. ఒక ప్రయత్నం 4 సార్లు చేయాలి. అయితే ఇక్కడ మరి జాగ్రత్త ఏమిటి అంటే శని 12వ స్థానంలో ఉన్నప్పుడు ఇన్వెస్ట్మెంట్స్, షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ అసలు చేయకూడదు. Long term investments okay. Short term investment చేసి షార్ట్ టర్మ్లో మనకేదో మనీ వస్తుంది కదా అని ఎక్స్పెక్ట్ చేసి దానిలో తీసుకెళ్ళి డబ్బులు పెట్టి అది రాకపోవడం వల్ల అనవసరంగా ఇబ్బంది పడతారు. ఎటువంటి ఇన్వెస్ట్మెంట్స్ అయినా సరే 1కి 4 సార్లు ఆలోచించి చేయండి దయచేసి. ఎందుకంటే ఇక్కడ మీకు 12వ స్థానంలో శని భగవానుడు ఉంటే 5వ స్థానంలో ఆలోచన స్థానంలో కేతు ఉన్నాడు. చిత్ర విచిత్ర గ్రహము అంటూ ఉంటారు. కాబట్టి ఏదైనా ఒక విషయాన్ని మనం చేసేటప్పుడు ఆ ఏం కాదులే సరి చేసేద్దాం అని ఒక్కొక్కసారి తొందరపడి చేస్తూ ఉంటారు పంచమకేతు వల్ల. మరి పంచమకేతు వల్ల ఇంకా ఉండేటువంటివి ఏమిటి అంటే ఎవరికైనా ఆటో ఇమ్యూనిటీ డిజార్డర్స్ కనుక ఉన్నట్లయితే ఆ యొక్క విషయంలో జాగ్రత్తగా ఉండండి. కొత్తగా ఎవరైనా స్నేహితులు పరిచయాలు అవుతున్నారు, అటువంటి విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండండి. అలాగే మరొక విషయం ఏంటంటే వీటితో పాటు మీరు పర్టికులర్గా ఏదైతే స్నేహితులు, కొత్త స్నేహితులు, కొత్త ప్రేమ వ్యవహారాలు, అదేవిధంగా షేర్ మార్కెట్ జోలికి అస్సలు వెళ్ళకండి. పంచమ స్థానంలో కేతు ఉన్నప్పుడు షేర్ మార్కెట్ వలన ఎక్కువ ఇబ్బంది పడతారు. మరి నా వర్కే అదండి, షేర్ మార్కెట్లో జాబ్ చేయడం వేరు, షేర్ మార్కెట్ నడిపించడం వేరు. కానీ షేర్ మార్కెట్ ఎందుకంటే ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ స్థానంలో శని ఉన్నాడు, ఆలోచన స్థానంలో ఆయన షేర్ మార్కెట్ స్థానంలో కేతు ఉన్నాడు. కాబట్టి మీరు చేయవలసింది ఏంటంటే ఎక్కువగా గణపతి ఆరాధన ఎక్కువగా చేయండి. గణపతిని ఆరాధించడము, కేతువు శని గ్రహాల దగ్గర దీపారాధన చేయడము. ఏలినాటి శని నడుస్తుంది కాబట్టి కాస్త ఎక్కువగా నిద్రపోవడం చేయకండి యువకులైతే.
ముసలి వాళ్ళు అంటే బాగా ఏజ్డ్ పర్సన్స్, చిన్నపిల్లలు, స్త్రీలు, అది వేరు, that is different case. పొద్దున్నే వాళ్ళు నిద్ర లేస్తారు పని కోసం, మళ్ళీ మధ్యాహ్నం పూట ఒక అరగంట సేపు పడుకుంటారు. కానీ ఒక 15 ఇయర్స్ నుంచి 55 ఇయర్స్ వరకు ఉండేటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా నిద్రపోకూడదు మధ్యాహ్నం పూట పర్టికులర్గా. అలసిపోయామంటే రాత్రి నిద్రలేదు, నైట్ డ్యూటీ చేసాం, that is different case. ఈ జాగ్రత్తలు తీసుకోండి, ఖచ్చితంగా మీకు బాగుంటుంది. మరియు మీరు ఎక్కువగా గణపతి, సూర్య భగవానుడి యొక్క ఆరాధన చేయండి. గోవులకి గోధుమ రవ్వ, గ్రాసము, బెల్లము తినిపించండి, అన్ని విధాలా మీకు బాగుంటుంది.